ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉంది. యథాలాపంగానే మళ్ళీ ఈరోజు కూడా మేము విశ్వోదయంతోనే అభివృద్ధి పదంతోనే మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు పట్టణానికి ఇది ఆనవాయితీ అయిపోయింది. ప్రతినిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు, ఏ అరవై రోజులు మినహాయిస్తే మూడు వందల రోజులు మేము ఈ పట్టణంలో, ఈ నియోజకవర్గంలో ఏదో ఒక చోట మౌలికమైనటువంటి వసతులు కానీ, ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి కానీ అందించే విషయంలో మిమ్మల్ని ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతి ఉషోదయం మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాం. దీనికి మేము చాలా సంతోషపడతా ఉన్నాం, చాలా గర్వపడతా ఉన్నాం. మా పార్టీకి మాకు మీరు ఓటేసి మా పైన పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తున్నామని ఒకవైపు, మీకు మంచి జరుగుతుందనేది మరొక వైపు. ఈ రెండు కారణాల చేత మా రాజకీయ జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. దేవుని దయ వలన, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వలన, ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల వలన, ఈ నియోజకవర్గంలో పనిచేసే మా ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క సహకారం వలన చాలా మేము రాజకీయ జీవితాన్ని సంతృప్తికరంగా ఉన్నాం. నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించి రోజుకొక మారు ఉదయం పూట, సాయంకాలం మీరు కోరుకున్న సమయంలో కోరుకున్నంత వాటరు, అది కూడా శుద్ధి చేసిన వాటర్ని మీకు అందించగలుగుతున్నాం. ఇంతకంటే ఏముంటుంది మాకు ఆనందం? మీరు కూడా మమ్మల్ని అభినందించడానికి ఇంతకంటే బలమైన కారణం అవసరం ఉండదనుకుంటున్నాం ప్రజలారా నేను. ఎందుకంటే మనిషికి అన్నిటికంటే ప్రధానమైనది త్రాగునీరు. మనిషికే కాదు, ప్రాణం ఉండే ప్రతి ప్రాణి ప్రాణికి అవసరమైంది నీరే, త్రాగునీరే. ఆ త్రాగునీరే ప్రొద్దుటూరులో లేక పదహైదు సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా నీటి కటకట అన్నాను. ఈరోజు ఆ పరిస్థితి లేదు. నీటి సమస్య పోయింది, మూలబడ్డ పార్కులన్నీ బాగైనాయి, కుచించకపోయిన రోడ్లన్నీ విశాలమైపోయినాయి, అడిగిన ప్రతి చోట్ల రోడ్డు కాలువ వచ్చింది, పాత మార్కెట్ పోయి కొత్తది వస్తుంది, కొత్త బ్రిడ్జిలు వస్తున్నాయి, కొత్త బస్ స్టాండ్ వస్తుంది, కాలేజీకి కొత్త హంగులు సంతరించుకుంటున్నాయి, కొత్త పైపు లైన్ వస్తుంది, కాలువల ఆధునీకరణ జరుగుతూ ఉంది, మరిన్ని మెరుగైన వైద్య సేవలు, నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వచ్చినాయి. ప్రొద్దుటూరు నలభై ఒక్క వార్డులో అడిగిన చోటల్లో రోడ్డు కాలువ వేసినాం నూట ఇరవై కోట్ల రూపాయలతో. దాదాపు పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఉచితంగా సంక్షేమ పథకాలతో ప్రజల ఇంటికే జగన్మోహన్ రెడ్డి గారి పాలన అందించగలిగింది. స్కూళ్లు బాగుపడినాయి, నాడు నేడు మన బడి కింద. విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చి చాలా గొప్ప విద్యను ప్రవేశపెట్టాడు. ఇంగ్లీష్ మీడియం కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ, ట్యాబ్లు ఇవ్వడం కానీ, మంచి భోజనం కానీ, ఒక్కటేమిటి, సచివాలయ వ్యవస్థను తెచ్చి రాష్ట్ర రాజధానిని మీ సందులోనే పెట్టినాడు ఆయన. రాష్ట్ర రాజధానిని తెచ్చి మీ సందులోనే, మీ వీధిలోనే నువ్వు R D O office, M R O office, municipal commission కలవాల్సిన అవసరం లేకుండా పరిపాలన సులభతరం చేసినాడు ప్రజలకు. గాంధీజీ కన్న కలలను, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, జగన్మోహన్ రెడ్డి గారే. వాలంటీర్ వ్యవస్థని తెచ్చి ఇంటింటికి ఒక మంచి మనవరాలను, మంచి మనవుని, సేవకుని ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాలను మీకు అందించడానికి, వివరణ చేసేదానికి ఒక మంచి సేవకులు పెట్టినాడు. నిష్పక్షపాతమైన పాలన, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమం అందుతా ఉంది. ఇవన్నీ గత పాలకులకు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు, ప్రొద్దుటూరు ఉండే గత తెలుగుదేశం పార్టీ నాయకులకు, నేటి మాకు ఉండే వ్యత్యాసాన్ని మీరు గమనించి, ఆ వ్యత్యాసములో మేము చెప్పేది నిజమైతే రేపు జరగబోయే ఎన్నికల్లో ఏకపక్షమైన తీర్పుతో లక్ష ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తా ఉన్నాం.